పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎండగండి గ్రామంలో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి చెరుకువాడ శ్రీ రంగనాథరాజు సొంత నిధులతో నిర్మిస్తున్న గ్రామదేవత పోలేరమ్మ ఆలయ నిర్మాణానికి మంత్రి దంపతులు శంఖుస్థాపన చేశారు. ఎండగండి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారి ఆలయాన్ని సుమారు 3,30,00,000 రూపాయల నిధులతో ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి చెరుకువాడ శ్రీ రంగనాథరాజు మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న అమ్మవారి ఆలయం పల్లంలో ఉండటం వల్ల వర్షాకాలంలో అమ్మవారిని దర్శించుకునే భక్తులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు గ్రామంలో జాతర నిర్వహించటం ఆనవాయితీగా వస్తుందని ప్రజలు భక్తి శ్రద్ధలతో జాతరలో పాల్గొంటారన్నారు. శంఖుస్థాపన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మంతెన రామరాజు, నియోజకవర్గ incharge PVL Narasimharaju, tahsildar A Krishnajyothi, MPDO NM Gangadharrao, Panchayati Raj DEE Raghuramaraju, నాయకులు పెనుమత్స జగ్గరాజు, గాదిరాజు, ప్రసాదరాజు, వేగేసిన రామరాజు, ఇందుకూరి రంగరాజు, వేణుబాబు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులందరూ కూడా ప్రతి సంవత్సరం సంక్రాంతి నెలలో అమ్మవారిని ఊళ్ళోకి తీసుకెళ్ళి జాతర అన్ని కార్యక్రమాలు చేసి మళ్ళీ ఇక్కడికి ముక్కనుమ రోజునే తీసుకొచ్చి ఇక్కడ సాంప్రదాయంగా జరుగుతుంది. ఏదైతే ఇప్పుడున్న అమ్మవారి గుడి ఇప్పుడున్న రోడ్డు కంటే కూడా 4-5 అడుగులు పల్లం అయిపోవడం, అందరూ అభివృద్ధి చేయాలని గ్రామస్తులందరూ అనుకుని ఇక్కడ సుమారు 34 సెంట్లు భూసేకరణ చేసి గుడికి చేర్చి, ఇది ఎండోమెంట్ టెంపుల్, ఇది గవర్నమెంట్ వారి ఎండోమెంట్ టెంపుల్. ఇది ఇప్పటికే దీనికి దాతలు ఒక 5 ఎకరాలు ఇచ్చి దాని ద్వారా నిత్యం కూడా ఇక్కడ అమ్మవారికి నైవేద్యం కానీ పూజలు కూడా జరుగుతున్నాయి. మళ్ళీ గ్రామస్తులందరం కలిపి దీన్ని పునర్నిర్మించాలని ఏదైతే గతంలో శివాలయం కూడా నిర్మించుకోవడం జరిగింది. ఈ రోజుని శంకుస్థాపన చేసి రేపు మే నెలలో అమ్మవారిని మళ్ళీ పునఃప్రతిష్ఠ జరుగుతూ ఇక్కడ జరుగుతుంది. గ్రామస్తులందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు, మన స్థానిక శాసనసభ్యులు రామరాజు గారు కూడా ఈ కార్యక్రమానికి రావటం, అలాగే ఆ గ్రామ సొసైటీ అధ్యక్షుడు పివిఎల్ నరసింహరాజు గారు, గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇది టైం బౌండ్గా రేపు మే నెలకే ఇది ఎండోమెంట్ టెంపుల్ అయినా సరే ప్రభుత్వం నుంచి కానీ ఒక రూపాయి కూడా సీజీఎఫ్ కానీ ఏ నిధులు కూడా తీసుకోకుండా మా గ్రామస్తులే మేము దీన్ని సుమారు 3 కోట్ల రూపాయలతోటి ఈ స్థలాన్ని సుమారు 1,30,00,000 కొనటం జరిగింది. ఇంకొక 2 కోట్లతోటి ఈ యొక్క విగ్రహాన్ని కూడా నిర్మించడం జరుగుతుంది.